హలో ఫ్రెండ్స్, ఇది ఇంకొక ఐటము. మనం బండిలో పోయినప్పుడు డస్ట్ అట్లా హ్యాండ్ గ్లౌస్ అవి కొన్నా చూడడానికి బాగుందనేసి ఒకరోజు చూస్తూ ఉంటే అదే ఇది. ఇదే మన పేరు. దీన్ని ఇప్పుడు అన్బాక్స్ చేద్దాం రండి. యాడ్రా దీనికి టేప్ ఇచ్చినాడు. చింపేయడం అంతే, మనకి ఇదంతా వెంట పెట్టిన విద్య. ఇవే మనం బుక్ చేసిన మూడు. ఒకటి వచ్చి హెడ్కి, ఒకటి వచ్చి హ్యాండ్కి, ఇంకొకటి కూడా నోరుకి మూతికి అడ్డుగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదేదో కొంచెం స్టార్ ఐటెం లాగా ఉంది, చూద్దాం. ఇదేంద్రా స్వామి గ్లౌజులు ఇచ్చినట్లు ఇచ్చున్నాడా? ఇవి మన చేతికి సరిపోవు ఫ్రెండ్స్. ఏ ఎంత వద్దు అనుకున్నా, రెండు రోజులకంతా చినిగిపోతాయి ఫ్రెండ్స్. ఇవి క్వాలిటీ లేవు. మనం ఇచ్చిన డబ్బు కూడా అంతేలేండి, వర్త్ కాదు. దీన్ని తిప్పిచ్చేస్తున్నానా అంతేలేండి. మనకెందుకు మనకుండే హోండా షైన్కి ఎంత సీన్ నాకు అర్థం కాదు. ఏం వచ్చాకుండా కొన్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్? మన అంత పెద్ద బాడీ కాదు, ఏదో చప్రి. నెక్స్ట్ వచ్చి ఇది. ఇది వచ్చి హెడ్ మొత్తం కవర్ అయ్యేదానికి మాస్క్ అనుకుంటా. అదే ఎలా ఉంది? వీడియో తీస్తా అంటే మా వాళ్ళు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు. ఇది ఇంకోటి, దీన్ని వేసుకొని చూపిస్తా, వెయిట్ అండ్ సీ. అలానే ఇది కూడా చూసేద్దాం ఒకేసారి. ఇవి మాత్రం నాకు అంత వర్త్ అనిపిలా. ఇవి కూడా వేసుకొని చూద్దాం, తెలుస్తుంది ఎలా ఉంటుందో.
ఇది వచ్చి ఇది కూడా వేసుకొని చూపిస్తా మనకి ఎలా ఉంటుంది అనేది. ఇవి మొత్తం కలిపి ఎంతకు వచ్చాయంటే మీకు ప్రూఫ్స్ కూడా చూపిస్తా, మళ్ళీ ఏదో అనుకుంటారు మనకు వచ్చే ఎవరు. ఇదే అండి దీని బయోడేటా చూసుకోండి, ఇదే మ్యాటర్. ఈ మూడు కలిపి త్రీ థర్టీ ఫైవ్ రూపీస్కి వచ్చాయి మనకి. వర్తా కాదా అంటే మొత్తం అంతా వేసుకొని ఇప్పుడే చెప్తా ఉన్నాను మీకు. ఇందాక చూపించాను కదా ఇదే గ్లౌజ్, బాగుండాయా? ఇంకా వెనక్కి తీద్దాం కొద్దిగా. ఇదే నా selfie first video, first time camera ముందు వచ్చి మాట్లాడుతాను. ఇది కలల సేన అనే మోటివేట్ ఛానల్ని చూసి కొద్దిగా మోటివేట్ అయ్యి కెమెరా ముందుకు వచ్చా. మనకి ఫస్ట్లో కూడా ఇంత ధైర్యం లేదు. ఇప్పుడు దీన్ని ట్రై చేద్దాం, ఇది ఎలా ఉంటుందో మనకి ఒకసారి వేసుకొని. ఇది ఇంతే ఫ్రెండ్స్, ఇట్లా వేసుకొని హెల్మెట్ వేసుకొని జుమ్ జుమ్ అని వెళ్ళిపోవచ్చు మనకుండే హోండా షైన్ ఎత్తుకొని, అచ్చు దొంగలు పట్టే వాళ్ళలాగుండా. నెక్స్ట్ ఐటమ్ ట్రై చేద్దాం, వెయిట్ అండ్ సీ. ఇవి అసలు ఎందుకు కొన్నా నాకు అర్థం కాలేదు సగం. నేను మన దగ్గర అంత పెద్ద బండి కూడా లేదు, ఏదో చిన్న బండి ఒకటి ఎత్తుకొని తిరుక్కుంటా ఉన్నాం చప్రీలాగా. ఇది వచ్చి అంతే సింపుల్గా ఇలా వేసుకొని వెళ్ళాలా. మనకు ఉండేది కూడా నాలుగు ఇంటికలు. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? అంతే ఫ్రెండ్స్, ఇది మొత్తం ఇందాక చెప్పాను కదా వన్ థర్టీ చేంజ్ ఎంతో సంథింగ్. వెనకాల ఉండేది పట్టించుకోవద్దండి, మా ఇల్లు అంత పెద్ద ఇల్లు కాదు, అంత రిచ్ కిడ్స్ కాదు. దీన్నంతా సడన్ గా చూసి మా అబ్బ వచ్చినాడు ఇప్పుడు, నాలుగు మెట్తో కొట్టుంటాడు, ఏంద్ర ఈ అవతారం దొంగలాగా ఉండవు అనేసి. ఇదైతే భలే చల్లగా ఉంది ఫ్రెండ్స్, హ్యాండ్స్ కి సూపర్ చల్లగా ఉంది. ఇది కూడా భలే ఉంది హ్యాండ్స్ కి చల్లగా జిల్లుగా. ఏంటండి ఫ్రెండ్స్, వీడియో నచ్చుంటే లైక్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇదేదో భలే ఉంది, మాస్క్ వేసుకొని వీడియో తీయాలంటే కొంచెం ధైర్యంగా ఉంది. నా మూతి కనపడిస్తే నాకు సిగ్గు ఎక్కువ వచ్చేస్తుంది, సిగ్గని కాదు అదేదో తెలియని భయం. మాస్క్ వేసుకొని అయితే కొంచెం బాగా ధైర్యంగా మాట్లాడే అంత అనిపిస్తూ ఉంది నాకు. ఇలానే ట్రై చేయాలి, ఇంక మేటి మాస్క్ వేసుకొని వీడియోలు తీస్తాను. బాగుందా ఫ్రెండ్స్? ఇది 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 మొత్తం వన్ థర్టీ సెవెన్ రూపీస్. ఇదైతే భలే ఉంది ఫ్రెండ్స్, నిజంగానే హ్యాండ్స్కి జిల్లుగా ఉంది బాగా. ఇంకా చాలండి, దీన్ని తీసేద్దాం. అయ్యయ్యో, ఇదే ఫస్ట్ టైం నేను ఇవన్నీ వాడటం. ఇది చూడండి అంత వద్దు ఉంది చూడడానికి.
తీసుకుంటే బాగా పొడుగ్గా బాగుంది. బా జిల్లుగా ఈ చెమట లేకుంటే ఏం అర్థం కాలేదు. ఇదైతే వర్త్. ఇది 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 ఈ గ్లౌజ్ మాత్రం అంత క్వాలిటీ లేదు, ఇటు చినిగిపోయినా కూడా చినిగిపోతుంది. ఇవి బాగున్నాయి, ఈ రెండు బాగున్నాయి. ఈ రెండు ఈ రెండింటికి దీన్ని వాడచ్చు. ఓకే పర్లే, వన్ థర్టీకి నాకు వర్తే అనిపిస్తుంది. ఇంత తక్కువకి మామూలు ఖర్చు కొనాలంటేనే ఒక యాభై ఇరవై ముప్పై అవుతుంది. అంతే, మూడు ఖర్చులు డబ్బులు అనుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కింతే. నచ్చితే సబ్స్క్రైబ్ ఫాలో మాత్రం మర్చిపోవద్దండి. కొద్దిగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్. వన్ థర్టీ ఫైవ్ రూపీస్కి వర్త్ వర్త్ వర్మ వర్త్ వర్త్ కాదో కూడా మీరు మర్చిపోకుండా కామెంట్ చేయండి.